హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బంగ్లాదేశ్లో మన హిందూ సోదరులు ఎదుర్కొంటున్న పరిస్థితులు చాలా బాధాకరం. ఇప్పటి వరకు సెక్యులర్ హిందువులకి మిగిలిన భ్రమ పోయింది. బంగ్లాదేశ్ హిందూ విద్యార్థులు షేక్ హసీనా ప్రభుత్వాన్ని తొలగించడంలో పాత్ర వహించారు. కానీ ఇప్పుడు వాళ్ళు తప్పు చేశానని అనిపిస్తుంది. ఇది ఒక క్లాసిక్ ఉదాహరణ. పొలిటికల్ మార్పుల లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏమిటో అర్థం చేసుకోకుండా కేవలం సమయానుకూల అసంతృప్తిని చూసి తీసుకున్న నిర్ణయాలు ఎలా ప్రతిఫలిస్తాయో ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. షేక్ హసీనా వెళ్ళాక తమ భవిష్యత్ ఎంత సురక్షితం కాకపోతుందో. షేక్ హసీనా హయాంలో హిందూ సోదరులకు కొంచెం ప్రొటెక్షన్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రొటెక్షన్ లేదని భయం మొదలైంది. ఇంతవరకు బంగ్లాదేశ్లో హసీనా ఉండగా వాళ్ళకు రక్షణ ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తానని అనిపిస్తుంది. ఇది ఒక క్లాసిక్ ఉదాహరణ. పొలిటికల్ ఇది ఒక క్లాసిక్ ఉదాహరణ. పొలిటికల్ మార్పుల లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏమిటో అర్థం చేసుకోకుండా కేవలం సమయానుకూల అసంతృప్తిని చూసి తీసుకున్న నిర్ణయాలు ఎలా ప్రతిఫలిస్తాయి ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. షేక్ హసీనా వెళ్ళాక తమ భవిష్యత్ ఎంత సురక్షితం కాకపోతుందో. షేక్ హసీనా హయాంలో హిందూ సోదరులకు కొంచెం ప్రొటెక్షన్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రొటెక్షన్ లేదని భయం మొదలైంది. ఇంతవరకు బంగ్లాదేశ్లో హసీనా ఉండగా వాళ్ళకు రక్షణ ఉండేది. కానీ ఇప్పుడు అది అసలు లేదని అనిపిస్తుంది. ఇప్పుడు మన భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వంపై ఒత్తిడి పెడుతుంది. అక్కడ హిందువుల రక్షణకు చర్యలు తీసుకోవాలని మధ్యంతర ప్రభుత్వం కొంతమంది హిందువులకు రక్షణ చర్యలు ప్రారంభించింది అని వార్తలు వస్తున్నాయి. బంగ్లాదేశ్లో గణేష్ చతుర్థి పండుగ ప్రారంభమైంది. త్వరలోనే గణేష్ నిమజ్జనం జరుగుతుందట. దాంతోపాటు నవరాత్రి, దుర్గా పూజ కూడా జరగబోతున్నాయి. షేక్ హసీనా హయాంలో బంగ్లాదేశ్లో గణేష్ చతుర్థి పండుగ ప్రారంభమైంది. త్వరలోనే గణేష్ నిమజ్జనం జరుగుతుందట. దాంతోపాటు నవరాత్రి, దుర్గా పూజ కూడా జరగబోతున్నాయి. షేక్ హసీనా హయాంలో దుర్గా పూజ పెద్ద ఎత్తున జరిగేది. కానీ ఈసారి పరిస్థితులు పూర్తిగా వేరుగా ఉన్నాయి. బంగ్లాదేశ్ హిందువులు ఇప్పుడు తమ పండుగలను జరపడానికి భయపడుతున్నారు. ఎందుకంటే తీవ్రవాదుల దాడుల భయం నెలకొంది. భారత ప్రభుత్వం కూడా ఈ విషయంపై తగిన చర్యలు తీసుకుంటుంది. ప్రధాని మోదీ గారు కూడా వ్యక్తిగతంగా ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు బైడెన్ గారితో చర్చించారు. ఇంటరిమ్ ప్రభుత్వం ఇప్పుడు ఆలయాలకు రక్షణ కట్టుదిట్టం చేసేందుకు చర్యలు తీసుకుంటుంది చెప్తుంది. షేక్ హసీనా సర్కార్ ఉన్నప్పుడు కాస్త సేఫ్గా ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. అక్టోబర్లో జరగబోయే దుర్గా పూజ ఆ సమయంలో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. ఎవరైనా దాడులు చేస్తే దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తాయి. అందుకే ఈసారి ఇంటరిమ్ సర్కార్ చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రయత్నిస్తుంది. షేక్ హసీనా ప్రభుత్వము పతనమైన తర్వాత తీవ్రవాదులు మరింత చురుకుగా వ్యవహరిస్తున్నారు. ఇది హిందూ సముదాయానికి పెద్ద భయం.
ఇప్పుడు భారత్ కూడా పొరుగు దేశాల్లో హిందువుల రక్షణపై దృష్టి పెట్టింది. మోదీ గారు ఈ సమస్యను అంతర్జాతీయంగా ప్రధానంగా చర్చించారు.